కూటమి నేతలకు మాజీ మంత్రి రోజా వార్నింగ్ ఇచ్చారు. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెంలో జరిగిన ఎడ్ల పందాల పోటీలో ఆమె మాట్లాడుతూ, నోరు తెరిస్తే కేసు పెడతామని కూటమి నేతలు బెదిరిస్తున్నారన్నారు. తుమ్మినా, దగ్గినా, కేక్ కట్ చేసినా, కోడి కోసినా కేసులు పెడుతున్నారని ఆమె వాపోయారు. ఎవరెన్ని కేసులు పెడతారో పెట్టండి, అమెరికాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, అస్సాంలో ఉన్నా పట్టుకొచ్చి రోడ్లపై నడిపించి శిక్షిస్తామని ఆమె వార్నింగ్ ఇచ్చారు.
వాళ్ళు నోరు తెరిస్తే కేసు పెడతామని బెదిరిస్తున్నారు. తుమ్మితే కేసు, దగ్గితే కేసు, కేక్ కోస్తే కేసు, కోడి కోస్తే కేసు. వాళ్ళేమో తలకాయలు లేపేస్తే కేసు ఉండదు, మనం కేక్ కోసినా కూడా కేసు అంటున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవడెవడు కేసులు పెడతాడో పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, అన్ని రాసుకుంటాం. మేము అధికారంలోకి వచ్చేది తథ్యం, జగనన్న ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం. ఆ రోజు ఆ రోజు మీరు అమెరికాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, అస్సాంలో ఉన్నా పట్టుకొని లాక్కొస్తాం, రోడ్ల మీద నడిపిస్తాం, న్యాయస్థానాల ముందు నించోబెట్టి మీరు చేసిన తప్పులకి న్యాయబద్ధంగా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.